కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతం చేయుట మరల అత్రిమహాముని అగస్యునికి కిట్లు చెప్పను పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయంనకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమున కేగెను అట్టి సమయంలో విష్ణు భక్తుడగు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయ్ను సమీపించి రాజా విచారింపుకుము నీవు వెంటనే చెల్లా చెదురయ్యున్న నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో పోరు సల్పుము నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యను ఇతడెవరో మహానుభావునివలేనున్నాడు అని ఆ వృత్తుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను దెబ్బతిని క్రోధముతోనున్న పురంజయుని సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి గాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడను అంతయు శ్రీమన్నారాయణుని మహిమయే కదా ఆ యుద్ధములో కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపమని కేకలు వేయిచూ పారిపోయి పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించను శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా విషం త్రాగినను అమృతమే యగును ప్రహ్లాదునకు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైనది గదా శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే గదా హరినామ స్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును అధర్మము ధర్మముగా మారును దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును త్రాడు పామై ఖర్చును కార్తీక మాసమంతయు నదీ నరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసిన జో సర్వ విపత్తులు పటాపంచలగును అన్ని సౌఖ్యములు సమకూరును విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతమాచరించు వారికి ఏ జాతి వారికైనా పుణ్యము సమానమే బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనచో శూద్ర కులముతో సమానమగును వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడుండును సంసార సాగరముత్తరించుటకు దైవభక్తియే సాధనము జాతి భేదముతో నిమిత్తము లేదు విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము వ్యాసుడు అంబరీషుడు శౌనకాది మహారుషులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణుభక్తి చేతి నొందిరి శ్రీహరి సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును ఎవరికైనను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యంను వెచ్చించి అయినను మరి ఒకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు అందువలన లోక పోషకుడు భక్తరక్షకుడైన ఆది నారాయణుడు తన భక్తులకు సదా సంపదలను సంగి కాపాడుచుండెను శ్రీమన్నారాయణుడు సర్వంతర్యామి వెయ్యి సూర్యభగవానుల తేజస్సు గలవాడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందుడు నీరజాక్షుడు పద్నాలుగు లోకములను తన కుక్షియందిడుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలయగలడు ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు వారి వంశమంతయు తరించును ఇది ముమ్మాటికి నిజం ఇది స్కాందపురాణంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహాత్య మందలి ఇరవై రెండవ రోజు పారాయణ సమాప్తం ఓం నమ శివాయ